రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. ప్రస్తుతం మనం మిరప పంటలో 7వ స్ప్రే పిచికారీ చేసే దశలో ఉన్నామండి. మనం 7వ స్ప్రే పిచికారీ చేసే దశలో ఉన్నప్పుడు మనము మిరప పంటలో ఏం గమనించినామంటే ఎర్రనల్లిని గమనించడం జరిగిందండి. ఈ నల్లి అనేది ఏ విధంగా మనల్ని మిరప పంటను ఆశించి నష్టపరుస్తుంది, దాని లక్షణాలు ఏంటని ఒకసారి తెలుసుకుందాము. ఈ పురుగులు ఏం చేస్తాయంటే రసం పీలుస్తాయండి. రసం పీల్చడం వల్ల ఏమవుతుందంటే ఆకు అనేది రంగు మారుతుందండి. ఆకు రంగు మారడం, ఆకు ముడత రావడం, ఆకు అనేది రాలిపోవడం అనేది ప్రథమ లక్షణంగా గమనించవచ్చు. ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే ఈ రసం పీల్చడం వల్ల ఆకు అనేది పెరుగుదల అనేది మందగిస్తుంది. వ్యాధి గురై చెట్టు అనేది చనిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనము సరైన మందులు పిచికారీ చేసి నివారణ చర్య తీసుకోక తప్పదండి. దీనికోసం మనం ఒమైట్ ధనుక వాడిది ఎంచుకోవడం జరిగిందండి. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి ప్రాపర్ గైట్ 57% EC రూపంలో ఉంటుంది. ఇది 600 ml ఒక ఎకరాన్ని చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఇది IPM చర్య ద్వారా పనిచేస్తుందండి. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటారు. ఈ ప్రక్రియ ద్వారా ఏమవుతుందంటే నల్లి బెడద ఉన్నప్పుడు ఇది నల్లికి సంబంధించినట్టు శ్వాసకోశానికి సంబంధించిన కానీ నరాలకు సంబంధించినటువంటి కానీ లాక్ చేసి ఆహారం తినకుండా ఆపుతుందండి. పిచికారీ చేసిన వెంటనే జరుగుతుంది. ఇది నల్లి ఎర్ర నల్లితో పాటు మిగతా పురుగులు ఉన్నా కూడా వాటికి సంబంధించినటువంటి గుడ్డు దశ కావచ్చు, లార్వా దశ కావచ్చు, ప్యూప దశ కావచ్చు, రెక్కల పురుగు దశ కావచ్చు, ఏ దశలో ఉన్నట్టు ఉన్నా కూడా ఒమైట్ అనేది సమర్థవంతంగా నివారణ చర్య చేపడుతుందండి. దీంతోపాటు బయోవిటా ఎంచుకోవడం జరిగిందండి. పిఐ వాడిది బయోవిటా అంటే బయోవిటా మొక్కలకు అవసరమైనటువంటి పోషకాలను అందిస్తుంది. పోషకాలు అందడం వల్ల మొక్క అనేది గ్రోతింగ్ కానీ పూత కానీ కాత కానీ మెరుగుపరుస్తుంది. దీనివల్ల మనం అధిక దిగుబడి తెచ్చుకోవచ్చు అండి. ఈ బయోవిటా అనేది 10 నుంచి 20 ml ఒక లీటర్ చొప్పున మనము కలిపి పిచికారు చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్కారం అండి.